అందరికీ నమస్కారం.
మహిళా దినోత్సవం.
నా పేరు G Subbalakshmi, A P N G O association state joint కన్వీనర్ని. ఈరోజు ప్రపంచమంతా కూడాను అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈనాడు ఈ విధంగా జరుపుకుంటున్నామంటే గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరము అనేక మహిళలు మొదటి ప్రపంచ యుద్ధంలో చేసినటువంటి ఆ శ్రమలను గుర్తెరిగి ఆనాడు వారు చేసినటువంటి ఆ పోరాటాల ఫలితంగా ఐక్యరాజ్య సమితి ఈ యొక్క మార్చి ఎనిమిదవ తేదీని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఆర్థిక సమానత, లింగ సమానత్వత విద్యలోనూ అనేక రంగాల్లోనూ పురుషులతో పాటు స్త్రీలు సమాన హక్కులు సాధించాలనేటువంటి ఉద్దేశంతోనూ రాజకీయంగాను చట్టసభల్లోనూ స్త్రీకి, ఒక మహిళకి ప్రత్యేక స్థానం ఇవ్వాలి, అన్నిట్లోనూ సమాన పనికి సమాన వేతనం అనేటువంటి సెలవుల విషయంలో కూడాను సమానతను, ఆర్థిక సమానతను కూడా పెంపొందించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మహిళా హక్కులను సాధించుకోవడం కోసం ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం కూడా ఒక నూతనమైనటువంటి థీమ్తో ఈ మహిళలుగా మేము ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడానికి మాకు మంచి అవకాశం కల్పించినందుకు మేము కృతజ్ఞతాస్తులు అర్పించుకుంటున్నాము.
ఏపీ ఎన్జిఓస్ వాళ్ళు నన్ను విశిష్ట అతిథిగా ఆహ్వానించారు. నా పేరు శ్రవంతి. నా వృత్తి అధ్యాపకురాలు, హిందీ అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను. ప్రవృత్తి గాయత్రి మరియు కవయిత్రి, గాయని మరియు కవయిత్రిని. రాష్ట్రంలో ఉన్న మహిళా మనులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగంలోనూ రాణిస్తున్నారు. వారికి కావాల్సింది కేవలం కొంత ప్రోత్సాహం మాత్రమే. ఆ ప్రోత్సాహాన్ని పురుష ప్రపంచం అందించగలిగితే ఏ రంగంలోనైనా వాళ్ళు తారాస్థాయిలో రాణించగలరు అనడానికి ఇక్కడ ఉన్న వాళ్ళే నిదర్శనము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళ మెలకువలను ఉపయోగించి సెల్ఫ్ రెస్పెక్ట్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పోగొట్టుకోకుండా మీరు ముందడుగు వేస్తే తప్పకుండా విజయం స్త్రీలదే అవుతుంది. I wish you joyful and happyful happiest International Women's Day.
జాతీయ
చూశావు, నింగికి ఎగిరావు, సంద్రం లోతును చూశావు, ఝాన్సీవైనావు, వీరరుద్రమవైనావు, ఝాన్సీవైనావు, వీరరుద్రమవైనావు, భద్రకాళిగా సమరం చేసి రుద్రనేత్రిగా వెలుగొందావు, స్వతంత్ర పోరుల సాహసివై బ్రిటిషు మూకలనెదిరించావు. ఎక్కడమ్మా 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 నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, చదువుల సరస్వతయ్యావు, వీర.
జవానువయ్యావు, చదువుల సరస్వతయ్యావు, వీర జవానువయ్యావు, కలెక్టర్ అయ్యావు, ఆట పాటలలో గెలుపొందావు, కలెక్టర్ అయ్యావు, ఆట పాటలలో గెలుపొందావు. ఎక్కడమ్మా, ఎక్కడమ్మా, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?